అండి గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి వాళ్ళ మటన్ వండుతున్నానండి. బోల్డ్ రోజుల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత మటన్ తేవటం భయమేసి మానేసామండి. చాలా రోజుల తర్వాత ఇవాళ మటన్ మటన్ అంటే ఇవాళ తెచ్చామండి. బయటికి వెళ్దాం అన్నాడు మా వాడు, మా కోళ్ళు వెళ్ళందండి. అందుకని ఇంకా ఇంట్లో మటన్ తెచ్చి వండాము. ఎలా ఉందో చూడండి, మీరు ట్రై చేయండి. మేము చూసి తిని చూసి మేము చెప్తామండి. మీరు లైక్ మీరు లైక్ చేయండి. ఇదిగోండి ఇవాళ కొద్దిగా ఏటమాసం తెచ్చామండి. ఏటమాసం అంటే ఏంటంటే దీన్ని కసి ఏటమాసం కదంటారు. ఇదిగోండి మటన్ తెచ్చామండి. కొద్దిగానే భయం పడతానే తెచ్చామండి. ఎందుకంటే అండి మాకు అక్కడ అలవాటు అయిపోయి ఇక్కడ ఎదురుగుండా చూపించుకోవట్లేదు కదండి. అందుకే ఎక్కువ గమ్మున తేమండి, ఏమో ఎలా అనిపిస్తాడని. ఇదిగోండి మటన్ పీస్ అయితే మరి బాగానే ఉంది. ఇలా ఉంటాయండి. ఇదిగోండి భయం వేస్తాను తెచ్చామండి. చూద్దామండి ఎలా ఉంటుందో టేస్ట్కి. ఎందుకంటే మాకు అక్కడ అలవాటు అయిపోయిందండి. అక్కడ ఐదారు కేజీల కంటే ఎక్కువ ఉండదండి ఏటండి. మా కళ్ళ ముందు వేస్తాడండి. ఇక్కడేమో ఇది కోసేసింది ఇస్తున్నాడండి బాబు. కోసింది ఇస్తే ఇప్పుడు మేకలు మాకు తెలిసిన కాడికండి మా ఊర్లో అనేవారండి, చచ్చిపోయినాయి అయినా సరే అమ్మేస్తారండి. ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి తర్వాత ఏంటంటారు ఆడమేకల్ని తెచ్చి అమ్మేస్తారండి కోసేసి. ఇదేమో మరి బాగానే ఉంటుంది అన్నాడు, తెచ్చాను. భయం వేస్తాను వండుతున్నానండి. చూద్దామండి ఎలా వస్తుందో. ఇదో తాలింపు అయితే అన్నీ వేస్తున్నాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసానండి. ఇదిగోండి అందుకే అన్నాళ్ళు అయ్యిందండి తెచ్చుకుని తేమండి. గమ్మున భయం వేస్తుందండి, అది తినాలన్న భయమే, ఏమి ఎలాంటిదో ఏంటని. చూడకుండా తినకూడదు కదండి ఏది గమ్ముని. ఇక్కడ అందరూ ఏది కొట్టు పెడితే అది మంచిదని తింటారు ఇక్కడ అందరూనండి. మెయిన్ అది వచ్చిందండి. నేను నన్ను అడిగానండి, బాబు నేను నిజం చెప్పు అంటే అన్నాడు, నిజమే అబ్బా అంటున్నాడు అంటాడు. ఇలా తలపట్టేసింది మంచిది అనేసి. నిజమంటే ఉట్టిదంటే ఇప్పుడు ఏగింటే తెలుస్తున్నాను అంటే. ఇదిగోండి తెచ్చిన మాసం మటన్ అండి. మాకు అక్కడ ఐదు కేజీల కంటే ఆరు కేజీల కంటే పెద్ద ఉంటే మేము తీసుకోం గమ్మునండి. ఎందుకంటే ముదిరిపోయింది బాబోయ్ అనుకుంటాం. మరి తాలింపులో మగ్గిపోతుందండి. అంత నీట్గా పాపం చేసిస్తాడండి. ఇదిగోండి ఇందులో కొంచెం ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ముగ్గేసి ఉంచామండి ఉల్లండి. నువ్వులు వేసాను కదా, అందుకే తెల్లగా ఉందండి ఇది. మటన్ కూడా వేసుకుందామండి.
ఇదిగోండి, ఇది ముందు వేపించవలసిన పని లేదండి. ఉల్లి అది ఇది కలిపి మగ్గితే ముక్కలు బాగా పడుతుందండి. ఆ తర్వాత అల్లం ఎక్కువేస్తే గమ్ముని ఉడుకుతుంది అంటారండి. అందుకే చేపలు అల్లం తక్కువ తక్కువ వేస్తామండి మేమండి. మరి మీ ఐడియా నాకు తెలియదండి. అదేనండి, ఒకసారి నేను నా పెళ్ళి క్రితం ఒకసారి మా ఇంటి చుట్టాలు వచ్చారండి వైజాగ్లో ఉండగానే. దీని ఆయన నేను ఇలా మటన్ మాకు అప్పుడు కుక్కర్లు ఎక్కడియండి, కుక్కర్లు లేవండి అన్నయ్య దగ్గర. అయితే ఆయన చెప్పారండి, ఒక్క ఉంటుంది కదండి, భోజనం పెట్టామండి మా ఏటమాసం ఉండేసరికి. భోజనం పెడితే అన్నారు, పాప ఇంకో కొంచెం ఉడకాలన్నారు. నేను నిలబడిపోయి చూస్తున్నాను, నేను చిన్నదాన్ని కదండి, నాకంత ఐడియా లేదండి. అప్పుడు ఆయన చెప్పారండి, ఏంటి ఒక్క ముక్క ఎత్తే గమ్మున ఉడికిపోతుంది, ఇడిపోతుంది మాంసం అనండి. ఒకవేళ మీకు ఎవరికన్నా ఈ సలహా అనిపిస్తే చెయ్యండి, లేదంటే లేదండి. ఒక్కెత్తే గమ్ముని ఎడుతుందండి మాంసం. అందుకనే చేపల్లో మేము ఎక్కువ ఉల్లిపాయ వేయమండి. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే ఉల్లిపాయ కదండి, అల్లం ఎక్కువ వేస్తే ఇడిపోతుందండి. అంతగా ముదరదైతే ఒక్క పొడి ఎత్తు కొద్దిగా అంటే ఒక్క ఇడుతుందండి. మసాలా అయితే ఘాటు ఉండాలండి, దీంట్లో ఇంకేమీ లేదు, దోగుణ లేదు, అన్నట్లు మానేసి ఇందులో ఉండాలండి. కొంచెం కారం కూడా వేసుకుందామండి. కన్నవాటిలో సౌచితంగా తిన్నా పర్లేదండి, ఇందులో కళ్ళలోంచి ముక్కులోంచి నీళ్ళు వస్తేనే నీసు మాంసాలకి బాగుంటుందండి. ఆ మజా వేరండి అలా వస్తే. చూసారండి, కనమాటలో కారం వేయనండి నేను, ఇందులో వేసాను కావాలని, ఇంకా పడితే ఇంకా వేస్తానండి. కానీ తిని లాభం ఉండదండి, కారం తక్కువ అవుతుంది. నీసు మాంసాలు తిన్నామంటే కొంచెం కారం ఉంటేనండి, అది అలా వేస్ట్ అండి. నూనె ఇప్పుడు కనపట్టలేదండి, ఉల్లది ఇది ఉంటాను మెత్తగా ఉంటాను, కొంచెంసేపు ఉంటే తేలుతుందండి. నూనె పోసానండి మళ్ళీ ఇంకో రెండు గరిటలు. మసాలా కూడా కొద్దిగా వేద్దామండి. మా వాడు బాగా కారంగా ఉండమ్మ ఇవాళ జలుబు జలుబుగా ఉంది అంటున్నాడు, అందుకేసానండి. ఇంకంతే అండి. సరైన ఏటమాంసం అయితే అండి అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకుని వేగించే ఏంటంటారు, మాకు రసం తాగినా మంచిది అంటారండి. అంటే ఏటమాంసం అంత బలం ఉంది, కానీ అంత కొలెస్ట్రాల్ కూడా ఉంటుందండి. కొలెస్ట్రాల్ ఎవరికి ఉంటుందో వాళ్ళకి తినొద్దు అంటారండి ఏటమాంసం.
చిన్న వయసు వాళ్ళు అయితే పర్వాలేదండి, మాలాంటి వయసు వాళ్ళు అయితే తినకూడదండి. ఇదిగోండి నూనె పైకి వచ్చింది చూసారా. తాలింపులు వేసిన కాక ఇంకో గరిటె వేసానండి, గరిటె గరిటన్నర. అందుకని ఇదిగోండి బాగా ఏగనిద్దామండి. ఇది బాగా ఏగటంలోనే ఉంటుందండి. ఇప్పుడు వరకు మేము ఎన్ని కూరలు వండామో అన్నీ మీకు చెప్తున్నాను, చూసి లైక్ చేయండి. ఎవరు అంటున్నారు మీరు లైక్ చేయమని అడగట్లేదేమో అంటున్నారు. చెయ్యాలని అడగాలి, చూసిన తర్వాత అయ్యో ఎంతో సంతోషంగా చేసారని వాళ్ళే కొడతారని నా బాధ నేను అనుకుంటానండి. ఇదిగోండి చూసారండి, అయిగోండి ఇదిగోండి ఏగటం అయితే బాగా ఏగింది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేద్దామండి. పైనుంచి షోగా వేసేకంట అండి, మనకి లోపలికి వెళ్తే కదండి పై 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 అందాలు చూస్తే అవ్వదండి. మనకి తినటానికి పౌష్టిక తయారవ్వాలంటే మనం కొత్తిమీర కూడా వేసి మీకు కుక్కర్ పెడదామండి. ఇగో బాగానే ఉంది రుచి.
అదిగోండి కొత్తిమీర వేసామండి. అదిగోండి వాటర్ వేసుకున్నామండి.
చికెన్ మటన్కి అయితే ఏ కూరకైనా ఏగటంలో ఉంటుందండి. మీకు చూపించాను నేను పైనుంచి. ఇదిగోండి ఒక ఏడెనిమిది సీటీలు రావాలని కొంచెం ఎక్కువ పోస్తున్నాను వాటర్ అండి. ఉట్టి ముడుసులు వేసేస్తున్నారు ఇక్కడ, మాకైతే ఎంత మంచిది ఇస్తారు అండి. తినబుద్ధి అతను తిని కొలది ఇంకా అసలు అండి. కొత్తిమీర పైనుంచి వేస్తే మీకు చూపించడానికి అదండి. పొట్టలోకి వెళ్ళి మనకి తయారవ్వదు కదండి, కావాల్సిన విటమిన్లు దొరకవండి. అందుకే నేను ఇందులో వేసానండి. పైన అలంకరణ అంతా మనం చూడటానికే అండి, సూపులకే అండి. అది మనం పచ్చిది వస్తే కాడ తింటామండి ఇది కొత్తిమీర కాడ. అందుకని నేను ఇందులో వేసి మంచిగా మూత పెట్టానండి. ఒక ఏడెనిమిది సీటీలు రావాలనుకుంటున్నాను. ఇదిగోండి రాపల మనం ఇంకో పని చూసుకుందామండి. ఇదిగోండి కూర అయితే అయిపోయిందండి. వీళ్ళు బయటికి వెళ్ళారు, రికార్డ్ తీసి వాళ్ళు లేరండి, మీకు చూపించదు. ఉడకటం అయితే బాగా ఉడికిపోయిందండి. ఇలా నొక్కి చూస్తే ముక్క తెలుస్తుందండి. కూర పెట్టుకుంటే అండి మన మా వాళ్ళు అంటారండి, ఇలా మనం కూర పెట్టామనుకోండి ఎవరికైనా పళ్ళులో అండి, నూనె ఇలా కారితే అంటున్నది బాగున్నట్టండి. ఎవరైనా చుట్టాలు తల పెట్టాలమ్మా గౌరవంగా ఉంటుంది అంటాడు. ఇవ్వండి గో ఉల్లిపాయ ఎక్కువ నుంచి నూనె కనపట్లేదండి, అది నూనె బాగానే తీరిందండి. ఇగో నూనె పెడితే ముక్కలు అలా వస్తుందండి. వచ్చాక మనకు తెలియదు కదండి ఎన్ని విజిల్ వస్తుందో, అది కొంచెం నీరు ఎక్కువ పోస్తామండి. అది లాగేసిన తర్వాత దగ్గరికి ఉడకబెట్టేసండి. ఇదిగోండి ఈ విధంగా చేసుకోండి. తక్కువ కొంచెం కూర అయినా ఎక్కువ అన్నం కలుపుతుందండి. రెండు ముక్కలు వేసుకుని ఇంత అన్నం తినొచ్చండి. కొంచెం కారం కారంగా ఇది ఇలా నూనె ఉంటుందండి. ఇలా నూనె వస్తే కూర బాగున్నట్టు అంటారండి మాలో అంటారండి. అలాగండి, నూనె లేకపోతే ఎవరికన్నా అన్నంలో పెడితే అది కారాలండి నూనె అండి, అది లెక్కండి. సరే అండి, ఇదిగో మీరు కూడా చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపేణ పెట్టండి, సబ్స్క్రైబర్ చేయండి. మళ్ళీ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఎవరు అన్నారండి చూసారు ఇవాళ ఒకళ్ళు పార్కులోని అన్నారు, మీరు అడగట్లేదు అందరిని అడగండి అనేసి. ఇప్పుడు ఓట్ల సిస్టమ్ అయిపోయిందండి. ఓట్లు ఎలా అడుగుతారు, ఇప్పుడు అలా అడగటం వచ్చేసిన పని అండి. ఇదిగోండి నూనె చూసారండి, అదిగోండి ఇలా ఉన్న రోజు మన కూర కొంచెం వేసుకున్న బోల్డు అన్నం కలుగుతుందండి. అందుకని ప్లీజ్ అండి, చూసి ముందు ఒక్క సబ్స్క్రైబర్ అండి. మీ సబ్స్క్రైబర్ వల్ల ఏమో నాకు ఏదైనా మంచి జరగచ్చేమోండి. మన వల్ల ఒకరికి మంచి దొరికితే మంచిదే కదండి.
మీకు కానీ మా వీడియోస్ నచ్చితేనండి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్ అందరికి కూడా, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమనండి.
మా మాది ఇది ఏంటంటారు, మా దోసకాయ పచ్చడి ఐదు వందల మంది పైన చూస్తే ఆ కొంతకే ఎంత సరదా పడిపోతున్నానండి. మీరు ఒకళ్ళిద్దరు లైక్ కొడితే ఇంకా బాగుంటుందండి, ఇంకా ఎక్కువ నేను ఎంత సంతోషం అంటే అసలు దోసకాయ పచ్చడి, కొబ్బరికాయ పచ్చడి మీరు అందరు చూసారండి, చాలా సంతోషంగా ఉందండి. ఇది కూడా చూసి కమ్సే కమ్ సబ్స్క్రైబర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు హుషారుగా చేయాలనిపించింది నాకండి. ఇంకా హుషారుగా చేయాలి, మీ ముందుకు అన్నీ తేవాలనిపింది. అందుకని మీరు కూడా చూడండి, ట్రై చేయండి. నాకు చెప్పే విధానం తెలియట్లేదండి. ఏదైనా న్యాచురల్ కూరలు వండుతున్నామండి. ఇప్పుడు కల్పితం చేసి మీకు ఎలా మాట్లాడి ఎలా మాట్లాడటం నాకు అర్థం అవ్వట్లేదండి. అందుకని ఆవిడ కూడా అదే చెప్పిందండి, మీరు చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంత చెప్పటువంటి కూర రుచి ఉండాలి కానండి, మాటల ద్వారా తోడి పడతారు. కొన్నాళ్ళు పోతే మీకు అర్థమవుతుంది కూర గురించి అండి.
ఓకే అండి, thank you for watching.